నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విద్యార్థులు లేక ఖాళీగా ఉన్న ఉపాధ్యాయులు, ప్రైవేట్ పాఠశాలల వైపు తల్లిదండ్రుల చూపు. లక్షలాది రూపాయలు వెచ్చించి ప్రభుత్వ సదుపాయాలు కల్పిస్తున్న ప్రభుత్వ బడులలో చేరని విద్యార్థులు. ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాల్లో అన్ని వర్గాలకు ఆమోదయోగ్యమైన బడ్జెట్ ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం. మండల నాయకుల ప్రెస్ మీట్. వీణవంక, లక్షక్కపల్లె గ్రామాల మధ్య నిర్మించిన చెక్ డ్యాంను గండి వృధాగా పోతున్న వరద నీరు. వీణవంక మండల కేంద్రంలో పలు వార్డుల్లో భారీ వర్షాలకు నేల కొరిగిన ఇండ్లు.
గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో వీణవంక మండలంలోని పలు వార్డులలో వరద నీరు ఇళ్లలోకి చేరడంతో నీట మునిగాయి. గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వీణవంక మండల కేంద్రంలోని ఐదు, ఆరో వార్డులో ఇండ్లు నీట మునిగాయి. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. సర్పంచుల పదవీ కాలం అయిపోయినా అధికారుల పాలన సాగుతుంది. వీణవంక పంచాయతీ కార్యదర్శికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఇకనైనా అధికారులు స్పందించి మాకు న్యాయం గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో మేడోదల నాగరాజు, పరమేశ్వర్, సంపత్, అజయ్, దేవమ్మ, అశ్విని, కనకమ్మ తదితరులు పాల్గొన్నారు.
పోతే ఏ పోతాయి నీళ్ళు?
మీరు హైదరాబాద్కే మేము పెడతా అని చెప్పిండు మా మామ. మేము పెడతాం.
అధికారులు పట్టించుకుంటలేరు. మరి ఇండ్లు కూలి సచ్చుడా బతుకుడా? సిటికా పిల్లలను అధికారులకు చెప్పుర్రి, వాళ్ళకు చెప్పుర్రి, వీళ్ళకు చెప్పుర్రి అని అంటారు. చెప్తారా పట్టించుకుంటలేరు. ఊర్లు ఊర్లు కేర్ చేసేటోళ్ళే లేరు. మరి నీళ్ళని ఇల్లు ఇడిచిపెట్టాము, ఇల్లు ఇడిచిపెట్టి వేరే ఇల్లు కిరాయికుంటాం, కూలుతాయేమోనని. మరి ఇట్లా ఎన్ని రోజులు కిరాయికుంటాం, ఎన్ని రోజులు ఉంటాం ఇట్లా? ఇట్లా నీళ్ళని ఎట్లా వస్తాయి? కూలి సత్తే మరి ఎవలకు? ఆ ఏం చేస్తారు ఇప్పుడు? ఇది ఊరా అడివా? ఊళ్ళకి ఎట్లా వస్తారు? రేపు మళ్ళా రాజకీయ నాయకులు అందరూ వస్తారు, దండాలు పెట్టుకుంటా బాంచని కాలు మొక్కుతా అనుకుంటా వస్తారు. ఇప్పుడు కాలు మొక్కి ఇల్లు చుట్టూ తిరిగినా వాటికి కేర్ చేస్తలేరు.
మరి ఏంది వర్షం ఏంది, ఈ ఇల్లు వచ్చుడేంది, మురికాలు ఊడుకుడేంది, రోళ్ళు పోసుడేంది? ఆ రోళ్ళు పాడుగా రోళ్ళు పోయకుండా మురికాలు ఉండి మురికాలు వెళ్ళిపోయినాయి. మునుపటి నుంచి వెళ్ళి ఎప్పటికి మురికాలు వెళ్ళిపోయినాయి నీళ్ళు. రోడ్డు పంట ఎటు ఎటైపోయినాయి. ఇప్పుడు మురికాలు ఊడిపిర్రు, రోడ్ అని తీసిర్రు, మొత్తం ఎక్కడ ఎక్కడ ఇళ్ళ లాగి ఇళ్ళ ఇల్లు కూలుతాయి. ఇళ్ళకు మాకు సావు బతుకుల భయం ఉన్నది. తెల్లారితే పొద్దుకు నిద్రాగారం లేక తిండి లేక ఉపాసం ఉంటాను పిల్లలు. మేము బెగ్గు బెగ్గు నేడుతాను ఎప్పుడేమవుతుందా అని. పొయ్యి కాడ గుడిసేసుకొని రేకులు వేసుకొని రేకుల కింద ఉన్న ఎవరి ఇళ్ళలో పోయి ఎవరు కిరాయికి ఇస్తారు? ఇప్పుడు యానకాలం దినం కిరాయిలకు కూడా ఇస్తారా? చూడరు మా నీళ్ళు చూడరు, ఎక్కడికి వచ్చినా ఇళ్ళలో తట్టి పట్టిన ఆ మురికాల నీళ్ళు. మురికాలలో ఎక్కడెక్కడ పోయితే మాకు నీళ్ళే రాకపో, ఇదంతా కాకపో. ఇప్పటికి రెండు సార్లు, దీంతో మూడోసారి అసలు కేర్ చేస్తలేరు, పట్టించుకుంటలేరు ప్రభుత్వం. మరి ఎందుకు ఈ ఊరు ఆడివా ఇది అత్త ఇది మరి ఊరు కాదు, మేము పట్టించుకోమని అనుర్రి. మేము సప్పుడే కూకుంటాం, సత్తం కట్టిన సత్తం బతుకుతాం. మా ఇళ్ళకు దేనికి రావద్దు, ఇక ఏ అవసరానికి రావద్దు.
మన ఇంట్లో పైపు ఇంట్లో పైపు ఏదైతే.
రోడ్డు కాంట్రాక్టర్ సార్కు ఫోన్ చేసినాం. మా రోడ్డు మా డామర్ మురికాలు కట్టమంటే ఎన్నోసార్లు చెప్పినా సార్ పట్టించుకు పట్టించుకుంటలేడు.
గట్టిగా మాట్లాడు.
గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ కార్యదర్శిలో పట్టించుకుంటలేడు.
అలా
ఎంపీడీఓ సార్ సార్ ఫోన్ చేసినా సార్ పట్టించుకుంటాడు. మాకు నాదులు లేడు. మాకు ఏమంటే ఓట్లకు వస్తారు, ఓట్లకు వచ్చి మాకు ఓటేయి మాకు ఓటేయి అని అది ఇది అంటారు.
అంటారు కానీ మాకు కాలు సైడ్ కాలువలు లేవు.
మాకు సైడ్ కాలువ కట్టించే నాదులు లేడు. ఎవరికి చెప్పినా సార్ పట్టించుకుంటలేరు. మళ్ళా ప్లస్ కాలువ తీయమంటే జేసీబీ ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు రోడ్డు కాంట్రాక్టర్లు అస్సలు పట్టించుకుంటలేరు. వాళ్ళు ఏంటంటే నిమ్మకు నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు వహిస్తారు. వాళ్ళు ఏంటంటే మంచిగా అత్తాలు ఆడ కూర్చుంటారు, సపరేట్గా పోతారు బంకు కాడ, వాళ్ళు జేసీబీ కాడ. లేదంటే మాకు సైడ్ కాలువ తీయనంటే మేమే ప్రత్యేకంగా మనుషులు వచ్చి మా వాడలో అందరూ కలిసి కలిసి కట్టుగా వచ్చి సైడ్ కాలువ అంతా తీసుకుంటున్నాం. రోడ్డు కాంట్రాక్టర్ ఇంతవరకు పట్టించుకున్నారు లేదు. మాకు గ్రామ పంచాయతీ కార్యదర్శిని అడిగితే కార్యదర్శి సార్ మాకు ఎంపీడీఓ సార్ మన రోడ్ కాంట్రాక్టర్ని అడుగులు బాబు, నేను ఏం చేయాలి ఏం చేయలేకపోతున్నా అని ఆయన అంటాడు.
నాకేం లేదు, మేమేం చేయలేము.
ఎంపీడీఓ సార్ని అడిగితే ఎంపీడీఓ సార్ పంపిస్తా పంపిస్తా అంటాను, ఇంతవరకు ఎంపీడీఓ సార్ సార్ పంపించలే. దయచేసి ఇకనైనా రోడ్డు కాంట్రాక్టర్లు అయినా ఎంపీడీఓ సార్ అయినా కార్యదర్శి అయినా మా వాడ వాడ చూసి సైడ్ సైడ్ కాలువ చూసి అడిగి మాకు చూసి చెప్పి సైడ్ కాలువ మొత్తం తీయాలని ఇంకా మంచిగా తీయాలని కోరుకుంటున్నాం.
మా సైడ్ కాలువలు కట్టాలని మా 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 ఒక మనవి.
ఇకనైనా ఇకనైనా మంచిగా తీసి మాకు నీళ్ళు పోయేటట్టు చేయాలని.
ఉడిపినులు మొత్తం నీళ్లు మొత్తం మా ఇళ్ళలో వచ్చినాయి. బావి అన్ని మునిగినాయి.
అమ్మ ఇల్లు కూలిపోతా.
మా ఇళ్ళని మొత్తం కూలుతున్నాయి, మొత్తం ఉప్పనేసినాయి, మొత్తం కూలుతున్నాయి.
ఒకసారి రమ్మ, ఒకసారి రారి.
మరి ఒకసారి వచ్చి చూడాలి మీరు కానీ. మరియు మేమే ప్రైవేట్గా ఈ రోడ్డు పంట ఇంత కాలువ తీసుకుంటున్నాము. మరి ఎవరు పట్టించుకుంటలేరు, దేనికి అత్తలేరు. మరి మా ఇల్లు ఈ నాలుగు ఐదారు ఇళ్ళు కూలిపోయి మేము వాడ మొత్తం ఇదే లెక్క అవుతుంది మాకు. మరి ఏం చేసుడు ఇట్లా ఈ కథ.
సంవత్సరం కింద కాంట్రాక్టు రోడ్డు కాంట్రాక్టు ఇది చేసిన విధంగా మాకు మురికాలువలు కూలిపోయినాయి. మాకు మురికాలువలు లేవు కాబట్టి ఇప్పుడు గత నాలుగు ఐదు రోజుల వర్షం వర్షం కుదురుట్లా మా ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి.
మొత్తం వచ్చిన ఇళ్ళల్లో పెట్టినాను.
గ్రామ పంచాయతీ కాంట్రాక్టు సిబ్బంది పట్టించుకుంటలేరు. మన గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా పోతే ఆడికి పోయి మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు కూడా పట్టించుకునే నాదులు లేరు. మేమే స్వచ్ఛందంగా మేమే వచ్చి మరి నీళ్ళు పోవడానికి మేమే కాలువ పెట్టుకుంటున్నాం. మరి గవర్నమెంట్ ఏం చేస్తలేదు, ఇటు రాజకీయ నాయకులు ఏం చేస్తలేరు, కాంట్రాక్టర్ వాళ్ళు ఏం చేస్తలేరు.
గ్రామ పంచాయతీ
మరి మేము నీళ్ళలోనే ఉండే ఉండాలని అని అనుకుంటారు. మరి ఎట్లనో తెలియదు కానీ ఇక వాళ్ళే మరి మమ్మల్ని కొంచెం చూడాలని మా బాధ.
ఇల్లు కూలిపోతానే
ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావాలి, కానీ వారి పిల్లలకు ప్రభుత్వ విద్య అందించుతున్నప్పటికీ ప్రైవేటు వైపు మొగ్గు చూపెట్టేందుకు గ్రామంలో చర్చ జరుగుతోంది. జమ్మికుంట మండలం పాపయ్యపల్లి గ్రామ ప్రాథమిక పాఠశాల వ్యవస్థ వ్యవస్థలో మార్పులు రావాలని విద్యావేత్తలు కోరుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు ఉండగా నలుగురు విద్యార్థులు మాత్రమే ఉన్నారు. ఈ ఏడాది అకాడమిక్ ప్రారంభంలో మొత్తం పదిహేను మంది విద్యార్థులు పాఠశాలలో జాయిన్ అయ్యారు. కానీ ఇప్పుడు నలుగురు విద్యార్థులు మాత్రమే పాఠశాలకు వస్తున్నారు. ఈ గ్రామంలో మొత్తం ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి చదివే ముప్పై మంది ఉండగా ఇరవై ఐదు మంది విద్యార్థులు జమ్మికుంటలోని ప్రైవేటు పాఠశాలలకు వెళ్తున్నారు. గ్రామంలోని ఉపాధ్యాయులు పేరెంట్స్ మీటింగ్ పెట్టి అవగాహన కల్పించారు. కానీ విద్యార్థుల తల్లిదండ్రుల నుండి ఎలాంటి స్పందన లేదు. ప్రభుత్వ పాఠశాలలకు ప్రభుత్వం ఎన్నో మౌలిక సదుపాయాలు కల్పించాయి. కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు ఫీజుల భారం మోగిపోతుంది. ఇదిలానే ఉంటే పాఠశాల మూతపడటం ఖాయం. ప్రభుత్వ అధికారులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రాథమిక విద్య అయిపోయిన తర్వాత ప్రైవేటు విద్యకు అనుమతి ఇవ్వాలని పలువురు కోరుతున్నారు.
మండలంలో పాపేపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా మాట్లాడుతున్నాను. నేను నేను రీసెంట్లీ ఒక ఇరవై రోజులు అవుతుంది ట్రాన్స్ఫర్లో వచ్చేసి ఇక్కడికి. వస్తే పదమూడు మంది పిల్లలు ఉన్నారు. అంతకుముందు టీచర్ ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనే విషయం తెలిసిన ద్వారా ఏమైందంటే పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళకి పంపించడం జరిగింది పేరెంట్స్. నేను వచ్చిన వచ్చిన తర్వాత కూడా వచ్చిర్రు, వస్తూ వెళ్ళిపోతుర్రు. పేరెంట్స్ మీటింగ్ పెట్టా, పిలిచి వాళ్ళని అడిగా. అడిగితే ట్రాన్స్ఫర్ అయిపోయింది మేడము, పంపించేసాం సార్ అని అన్నారు వాళ్ళు. సరే మేము వచ్చినాం కదా, మరి పిల్లలు పంపించండి అని చెప్తే వాళ్ళు ఏం రెస్పాండ్ కావట్లేదు. మా మీద నమ్మకం పెట్టండి మీరు గ్రామస్తులు, ఒకసారి చూడండి, మాకు మాకు ఛాన్స్ ఇవ్వండి, ఒక నెల చూడండి, మీ పిల్లల్ని ఒక నెల రోజులు పంపించిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూడండి, దాని తర్వాత మీ నిర్ణయం మీరు తీసుకోరని చెప్తే మేము డబ్బులు కట్టినాము, ఫీజులు తీసి ఇచ్చేసినాం, బుక్స్ కొనుక్కున్నాము, యూనిఫామ్ అవన్నీ కొన్నాం సార్ అంటారు. రెండు మూడు రోజులు మీటింగ్ పెట్టా సార్ నేను. ఏడు ఏడు ఏడున్నర గంటలకు ఈ విలేజ్లకు వచ్చిన వచ్చి పేరెంట్స్ మీద మీటింగ్ పెడితే ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. వాళ్ళు పంపిస్తే మేము పంపిస్తాం, మేము పంపిస్తే వాళ్ళు పంపిస్తారు అనే విధంగా తప్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఇంత చదువు చదివి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి పిల్లలకు చెప్దాం, న్యాయం చేద్దాం అనే ఉద్దేశాలు మేము వస్తే ఈ పేరెంట్స్ మాత్రం ఏం పట్టించుకోవడం లేదు. అదే బాధగా అనిపిస్తుంది మాకు. స్ట్రెంత్ పెంచాలి, ఇక్కడ స్ట్రెంత్ పెంచి ఏంటిది వాళ్ళకు కనీస విద్య చెప్పాలి అనే ఉద్దేశంతో ఉన్నాం మేము.
కానీ ఇక్కడ తల్లిదండ్రులు మాత్రం ఏం రెస్పాండ్ అవ్వట్లేదు మా మీద. మరి ఎందుకు అట్లా ఏంటిది అనేది ఏం అర్థం కాకుండా ఉంది. ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూస్తే వాళ్ళకి తెలుస్తుంది ఏంటి అనేది. అట్లా కూడా చెప్పి వన్ మంత్ ఇవ్వండి మాకు ఛాన్స్, వన్ మంత్లో మేము ఏంటిదో చూపిస్తాము, దాని తర్వాత మేము నిర్ణయం తీసుకోండి అన్నా కానీ ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మార్నింగ్ సెవెన్కి వచ్చి మీటింగ్ పెట్టిన, ఎందుకంటే అందరూ వ్యవసాయ పనులకు వెళ్ళిపోతారనే ఉద్దేశంతో అంత దూరం నుంచి సెవెన్కి వచ్చిన ఇక్కడికి వచ్చి చెప్పినా కానీ కొంతమంది రావడము, కొంతమందిని ఇట్లా వచ్చి వెళ్ళిపోవడము, మా పిలిచినా కానీ పలకకుండా వెళ్ళిపోవడం ఈ విధంగా జరిగింది.
గ్రామ పేరెంట్స్కు, తల్లిదండ్రులకు మరి గుడి గొప్పదా బడి గొప్పదా అంటే మనం బడే గొప్పది. ఆ బడి గొప్పది అన్నందుకు మనం ప్రైవేటుగా పోయి ఆర్థిక భారం పెంచుకునే దానికంటే ప్రభుత్వం మనకు అన్ని సదుపాయాలు కల్పిస్తుంది. ఆ మన టీ ఉపాధ్యాయులు చెప్పకపోతే ఎందుకు చెప్తలేవు అని మనం అడగవలసిన మన హక్కు ఉన్నది. పేరెంట్స్ మీటింగ్ ఉన్నది. నెలకోసారైనా మన పిల్లలైనా ఎట్లా చదువుతారని చూసుకోవాల్సి ఉంటుంది. మన స్కూలు మూతపడకుండా గ్రామ గ్రామ పేరెంట్స్ ఈ అర్హత ఉన్న పిల్లలు తప్పకుండా స్కూలుకు పంపించాలి. పంపించకపోతే చాలా ఇబ్బంది. మన స్కూలు మూతపడితే భావితరాలకు మూతపడితే చాలా ఇబ్బందికరంగా అవుతుంది. తప్పకుండా ఈ పిల్లలను పంపించాలి. ఆర్థిక భారం పెంచుకోకుండా గవర్నమెంట్ మనకు అన్ని సదుపాయాలు చేస్తుంది. గురుకులాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి చదివిన వాళ్ళకు గురుకులాల్లో సీట్లు వస్తాయి. ఇప్పుడు డ్రెస్సులు వస్తున్నాయి, పుస్తకాలు వస్తున్నాయి. ఉపాధ్యాయులు మంచి మంచి ఉపాధ్యాయులు వచ్చారు. వాళ్ళు కూడా చెప్తాననే ముందుకు వస్తారు. వాళ్ళు చెప్పకపోతే వాళ్ళ బాధ్యత, వాళ్ళ ఉద్యోగం కోసం కాదు, మన పిల్లలను తీర్చిదిద్దడానికి మన ఊరికి వచ్చారు. వాళ్ళు తీర్చిదిద్దుతానంటారు. వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి చూడాలని ఆ గ్రామ మరి ప్రభుత్వం పెట్టే ఏ సంక్షేమ పథకాలైనా దాన్ని ఆశిస్తాను. మరి ఇది కూడా మనం విద్యను చాలా నష్టపోతాం ప్రైవేట్గా పోయి. ఆ నష్టం కాకుండా ఆరోగ్యమానంగా విద్య అనంగా గవర్నమెంట్ మనం వాడుకోవాలి. ఆ గవర్నమెంట్ వాడుకోకుండా ప్రైవేట్ సంస్థలు ప్రైవేటుగా ఏ జనాకర్షణ పథకాలు అయితే అవి కావాలని పోటీ పడతాను. మన అర్హత ఉన్న పిల్లలను మన స్కూలుకు పంపించగలరు మన గ్రామస్తులకు. పదే పదే పేరెంట్స్కు నా యొక్క నమస్కారాలు. మరి ప్రభుత్వం కూడా ఈ మండల మండల ఎంఈఓ కానీ DO కానీ మరి ఈ ప్రైవేట్ సంస్థలు ప్రోత్సహిస్తారు. ప్రైవేట్ సంస్థలు ఇక్కడ ప్రాథమిక ఉన్నది, ఉన్నా కూడా వాళ్ళు ప్రైవేటులో అడ్మిషన్ చేసేట తీసుకోవద్దు. తీసుకునడం చేయబట్టే వాళ్ళు స్కూల్లో పోతారు, మా ఇంటికాడ భారం పడదు అనే ఉద్దేశంగా వాళ్ళు పంపించడం అయితే. కానీ ఇక్కడ కూడా గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. ఇటు ప్రోత్సహించుకుంటూనే ప్రైవేట్ సంస్థలు పంచి పోషిస్తుంది. ఎందుకు మరి ఈ స్కూళ్ళు పెట్టుడు ఎందుకు, టీచర్లు పెట్టుడు ఎందుకు, వీళ్ళకి పెట్టుడు ఎందుకు? మరి అదే ప్రైవేట్ సంస్థలకు ఫ్రీగానే ఆటే చేయని, లేకపోతే లేదు. కానీ ఇట్లా తల్లిదండ్రులు వీళ్ళకి అనుమతి లేనిది వాళ్ళు తీసుకుంటారా? ఎంఈఓ ఉంటాడు, DO ఉంటాడు, ఎవరు ఉంటారు. ఈ పిల్లలను ఏ గ్రామస్తులో ఉన్న స్టడీ వరకు బయట ప్రైవేట్ స్కూళ్ళకు తీసుకోవద్దని ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి పిల్లలు కొందరు వస్తారు, కొందరు పోతారు. సరే నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ ఆ చేసిన కొందరు ఈయనని సూచన, దయచేసి ఈయనోళ్ళు కూడా ఈ స్కూల్లో చదువుకోవాలి, మంచి ప్రయోజకులు. గతంలో కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు మంచి ఉద్యోగాలు చేస్తారు మన ఊళ్ళోనే, ఏదో ప్రైవేట్గా కాదు. ఇంట్లో ఈ స్కూల్లో నుంచే ప్రాథమికంగా పోయి పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేస్తారు. ఇంట్లో కూడా చెప్తారు, చెప్పేంత అర్హత ఉన్నది, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే. ఏదో ప్రైవేట్ వాళ్ళు టెన్త్ చదివిన వాళ్ళకు ఇంటర్మీడియట్ వాళ్ళు తీసుకొని ఉంచుకొని చేసినంత కాదు. తప్పకుండా ఈ ప ఈ స్కూల్ను కాపాడుకోవాలి. ప్రభుత్వం కూడా ఈ స్కూల్ను కాపాడే ప్రయత్నం చేయాలి. ఎమర్జెన్సీ ఎంఈఓ గారు దీన్ని చర్య తీసుకోవాలి. ఈ గ్రామస్తుల అడ్మిషన్ తీసుకోవద్దని ఏమైనా జమ్మికుంట స్కూళ్ళకు ఆయన చెప్పాలి, తీసుకోవద్దు. తీసుకోకపోతే స్కూళ్ళు మూతపడతాయి. మూతపడితే పిల్లల లేని లేని త తల్లిదండ్రులు కూలో గాయకులు చేసి వాళ్ళ పెట్టుబడి అవుతుంది, వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడతారు. అది వాళ్ళు తెలుసుకోలేకపోతారు, కొద్ది రోజుల్లో తెలుసుకుంటారు. కానీ అదే ముందు జాగ్రత్తగా ఎంఈఓ గారు కానీ DO గారు కానీ ఏ గ్రామంలో ఉన్న పిల్లలను ఆ గ్రామంలో చదువుకునేటట్టు గవర్నమెంట్లో చదువుకునేటట్టు అడ్మిషన్ తీసుకోవద్దని నా యొక్క మనవి. గ్రామస్తులకు కూడా నా యొక్క విజ్ఞాపం, దయచేసి మా మన స్కూల్ను కాపాడుకుందాం. మన అర్హత ఉన్న పిల్లలని ఈ స్కూల్లో తోలాలి. మేము కూడా మందలు ఇచ్చినాం, మళ్ళీ మందలు ఇస్తాం. మనసు మార్చుకొని ఈ పిల్ల స్కూల్ను కాపాడుతందుకు వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేయాలి. జనాకర్షణ పథకాలు ఎంత నాకు ఏది రాలేదంటారో దానికోసం ఎంత తపన పడతారో, మన పిల్లల చదువు కోసం కూడా మీరు చదివించుకుంటా చదువు రావాలని తిప్పలు పడండి, చదువు రావాలని చూసుకోండి. కానీ తోలకుండా ప్రైవేట్గా తోలుతానంటే అది మీరే ఆర్థికంగా ఇబ్బంది పడతారు. మన స్కూల్ను మూతపడేసినట్టయితే రేపు ఆర్థిక పరిస్థితి మంచిగా లేని వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే మళ్ళీ కావాలన్న ప్రభుత్వం మనం అనుకూలంగా ఉండకపోవచ్చు. ప్రభుత్వ పథకాలు మనం వినియోగించుకోవాలి, కానీ వినియోగించుకోకుండా మనకి ఇది కావాలంటే మన సమయానికి గవర్నమెంట్ పెట్టదు. వాళ్ళు తీసేసినా మనం కావాలన్నప్పుడు మళ్ళీ తీయచ్చు, తీయకపోవచ్చు. దీన్నే కాపాడుకోవాలి. మన సార్లు కూడా మన అదృష్టం కొద్ది మంచిగా చదివేటోళ్ళు వచ్చి చెప్తున్నానని వాళ్ళు కూడా హామీ ఇస్తారు. మీరు ఆగస్టు చివరి దాకా చూడండి. మేము కూడా చెప్తున్నాము, టీచర్ చెప్పారు, మేము కనీసం మా పిల్లలను మొదటి లెక్క మొదలు ఇరవై ఇరవై ఐదు మంది ఉండ్రి, అంతమందిని ఇప్పుడు మళ్ళీ తల్లిదండ్రులు అర్హత ఉన్న వాళ్ళు ఏ ఈ ఊళ్ళో ఎవరు ఉన్నా అర్హత ఉన్న పిల్లలను తప్పకుండా తోలాలని నా యొక్క మనవి.
విద్యార్థులకు ఉన్నతమైన విద్య అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు కల్పించి ఏర్పాట్లు చేస్తున్న తల్లిదండ్రులు మాత్రం ప్రైవేటు వైపు మొగ్గు చూపుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం విద్యపై ప్రత్యేక దృష్టి సారించి లక్షలాది రూపాయలు కేటాయించి విద్యను అందించడంతో పాటు సరియైన వసతులు అందించడం జరుగుతోంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వ పాఠశాలలో కంటే కూడా తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాల వైపు మొగ్గు చూపెట్టడంతో విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు గణనీయంగా తగ్గిపోతుంది. జమ్మికుంట మండలంలోని కాపులపల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు లేకపోవడంతో పాఠశాలను మూసివేయడం జరిగింది. అదేవిధంగా గోవిందాపూర్ గ్రామంలో విద్యార్థులు ఎవరు ప్రభుత్వ పాఠశాలకు రాకపోవడంతో అక్కడ ఉపాధ్యాయురాలిని వేరే చోటికి రిలీవ్ చేయడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ఒక్కసారి గ్రామంలో కనుక మూతపడినట్లయితే తిరిగి మళ్లీ ఏర్పాటు చేసే పరిస్థితులు లేవు. పాఠశాలకు కేటాయించిన ఉపాధ్యాయులు ఇంటింటికి వెళ్లి తల్లిదండ్రులను కౌన్సిలింగ్ ఇస్తున్నప్పటికీ తల్లిదండ్రులు మాత్రం ప్రైవేటు విద్య వైపే మొగ్గు చూపుతున్నారు.
లక్షలాది రూపాయల విద్యార్థుల పేరు మీద ప్రభుత్వం కేటాయించినప్పటికీ తల్లిదండ్రులు ఎవరూ కూడా ఇవి ఏమి పట్టించుకోకుండా వ్యవహరించడంపై స్థానికంగా ఉన్న గ్రామస్తులు తమ పాఠశాల తరలిపోతుందని చర్చ కొనసాగుతుంది. ఇల్లందకుంట, జమ్మికుంట, వీణవంక మండల కేంద్రాల్లోని ప్రభుత్వ పాఠశాలలో తల్లిదండ్రులు విద్యార్థులను పంపించి వారికి మంచి భవిష్యత్ అందించేలా చర్యలు తీసుకోవాలని స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కోరుకుంటున్నారు. ఈ విషయంపై మండల విద్యాధికారిని సంప్రదించగా విద్యార్థులు లేకపోవడం వల్ల పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఖాళీగా కూర్చునే పరిస్థితులు ఏర్పడుతున్నాయని, వేసవి సెలవులలో విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఇంటింటికి తిరిగి సమాచారం తెలుసుకుని తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు ప్రభుత్వ పాఠశాలలు చదివించడం వల్ల కలిగే ఉపయోగాల గురించి వివరించడం జరిగింది. వీణవంక మండలంలోని లసుమక్కపల్లి చెక్ డ్యాం నాణ్యత ప్రమాణాలు లేకుండా నిర్మించడం వల్ల గండిపడింది. వీణవంక రైతుల సంక్షేమం కోసం సాగునీటిని వృధా చేయవద్దని గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కోట్ల యాభై ఐదు లక్షల పైచిలుకు నిధులతో వీణవంక వాగుపై లసుమక్కపల్లి గ్రామం వద్ద చెక్ డ్యాంను నిర్మాణించారు. చెక్ డ్యాం కట్టకు గండిపడి గత సంవత్సర కాలంగా నీరు వృధాగా పోతుంది. నీరు వృధాగా పోవడంతో పాటు వరదకు ఐదు ఎకరాల సాగు భూమి కొట్టుకుపోయింది. చెక్ డ్యాం కట్టిన కాంట్రాక్టర్ అధికారుల నిర్లక్ష్యం వల్ల రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతోంది. చెక్ డ్యాం నిర్మాణంలో నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నిర్మించడం వల్ల గండిపడిందని, దీనివల్ల నీరంతా వృధాగా పోతుందని స్థానికంగా ఉన్న రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ప్రభుత్వం ఉన్నతాధికారుల దృష్టికి సారించి మరమ్మతులకు చర్యలు చేపట్టి రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
వాగులపై చెక్ డ్యాంలను నిర్మించడం జరిగింది. వీణవంక మండలం లస్మకపల్లె గ్రామంలో రెండు కోట్ల యాభై ఐదు లక్షలతో చెక్ డ్యాం నిర్మించారు. కానీ కాంట్రాక్టు మరియు అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇలా లస్మకపల్లి చెక్ డ్యాంలో గండి కొట్టి గత సంవత్సరం నుండి వాటర్ వెళ్ళిపోతున్నా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా పట్టించుకోలేదు. ఇప్పటికైనా కూడా అధికారులు మరియు కాంట్రాక్టర్పై ఒత్తిడి తెచ్చి ఈ చెక్ డ్యాంకు మరమ్మతులు చేపట్టాలి. మరమ్మతులు చేపట్టంది ఈ రెండు కోట్ల యాభై ఐదు లక్షలు మన బీఆర్ఎస్ ప్రభుత్వం వృధా చేసినట్టే కదా. ఒకసారి మీరు ఆలోచించాలి. అధికారులు అధికారులపై వెంటనే తక్షణమే ఒత్తిడి తీసుకురావాలి. కాంట్రాక్టర్పై ఒత్తిడి తీసుకొచ్చి ఈ రైతులకు కూడా తగిన న్యాయాన్ని చేయాలని కోరుకుంటున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ప్రత్యంత ప్రాథమికంగా తీసుకున్న చెక్ డ్యాంలు వీణవంక మండలం లస్మకపల్లి గ్రామంలో చిన్న వర్షం కొట్టినా కూడా ఈ చెక్ డ్యాంలోకి వెళ్ళి వృధాగా నీరు వెళ్ళిపోతుంది. అలాగే రైతులకు అప్పటి ప్రభుత్వం ఆదుకోలేదు. ఇప్పుడైనా కూడా మన అధికారులు ఆదుకొని రైతులకు న్యాయం చేయాలని మా అధికార పార్టీని కోరుకుంటున్నాం.
వీణవంక మండలంలోని లక్ష్మక్కపల్లి నర్సింగాపూర్ ప్రధాన రహదారిపై గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల తుమ్మ చెట్లు విరిగి రోడ్డుపై పడిపోయాయి. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల వీణవంక మండలంలోని పలు గ్రామాలలో చెట్టు విరిగిపోయి ప్రధాన రహదారిపైనే పడిపోవడంతో నాటిని తీసేవారు లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. గ్రామంలో పరిపాలన కొనసాగిస్తున్న కార్యదర్శులు సరైన దృష్టి సారించకపోవడంతో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనే మాదిరిగా ఈదురుగాలులకు విరిగిన చెట్లు ఎక్కడ పడితే అక్కడే ఉండిపోయాయి. ఈ విషయం తెలుసుకుని గురించి పలుమార్లు అధికారులకు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేయాల్సిన అధికారులు సకాలంలో స్పందించి వెంటనే వాటిని రోడ్డుపై నుండి తీసివేయాలని మండల ప్రజలు కోరుతున్నారు.
జమ్మికుంట పట్టణంలో మండలేశ్వర స్వామి బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. జమ్మికుంట పట్టణ రజక సంఘ ఆధ్వర్యంలో గురువారం మండలేశ్వర స్వామి బోనాలు వైభవంగా జరుపుకోవడం జరిగింది. స్థానిక గాంధీ చౌరస్తా నుండి డప్పు చప్పుళ్లతో ఆడపడుచులు బోనాలు ఎత్తుకుని ఊరేగింపుగా వచ్చి స్వామివారికి బోనాలు చెల్లించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు జమ్మికుంట పట్టణ అధ్యక్షులు వరగంట సదానందం, ఉపాధ్యక్షులు రవికుమార్, ప్రధాన కార్యదర్శి బోరుపల్లరాము, కార్యదర్శి పూసల శ్రీనివాస్, పసినూటి కిరణ్, మల్లికార్జున్, రాజేందర్, ముప్పు రాయబోసు అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొన్నారు.
మరి ఇత్తారాకులు ఉన్నాయి కదా, మరి ఒకటి అలా ఇవన్నీ తెంపిన వాళ్ళైనా రెండు మూడు చేసి పెట్టారు పెట్టాక తెలుపు పెడితే అయిపో.
అన్ని వర్గాలకు సమతుల్యమైన ఆమోదయోగ్యమైన గట్టిగారి బడ్జెట్ ఉందని మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలకు పెద్దపీట వేస్తూనే విద్యుత్ సంక్షేమం, IT రంగాలకు ప్రాధాన్యతనిచ్చిన బడ్జెట్ ఇదన్నారు. ఇక గతంలో బీసీలకు కేవలం నాలుగు వేల కోట్లు కేటాయించి ఒక్క పైసా ఖర్చు చేయని కారాబు కారు సర్కార్ను చూశాం. నేడు తొమ్మిది వేల కోట్లకు పైగా కేటాయించింది. అలాగే ఎస్సీ, ఎస్టీ సంక్షేమానికి పెద్దపీట వేసింది. రైతన్నల చల్లగా ఉంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని నమ్మిన ప్రజాప్రభుత్వం వ్యవసాయానికి ఏకంగా డెబ్బై రెండు వేల కోట్లు కేటాయించడం శుభపరిణామన్నారు. ఇక వ్యవసాయం అనుబంధమైన నీటిపారుదలకు ఇరవై ఆరు వేల కోట్లు కలుపుకుంటే దాదాపు లక్ష కోట్లు అన్నదాతల కోసమే కేటాయించారు. రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా, వరికి బోనస్, సబ్సిడీ విత్తనాలు, పరికరాలు, అలాగే రైతు బీమాతో అదనంగా పంట బీమా కూడా ప్రభుత్వం భరిస్తుంది. గ్యాస్ సబ్సిడీ, గృహజ్యోతి పథకాలకు ప్రత్యేక కేటాయింపులు చేస్తూనే ఉపాధి కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. నూతన గృహ నిర్మాణం కొరకు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను కేటాయించింది. అలాగే గత ప్రభుత్వం బడ్జెట్ అంకెలు మాత్రమే ఏమాత్రం చేయలేదు. సొంత వాళ్లకు పళ్ళెంలో వడ్డించి ఇతరులకు చేతిలో ప్రసాదం మాదిరిగా ఇస్తూ వివక్ష చూస్తుంది. మొత్తానికి ప్రజాప్రభుత్వం అంటే ప్రజా ఆమోదిత నిర్ణయాలు, అలాగే కేటాయింపులు చేసే అమ్మలాంటి కాంగ్రెస్ తోనే సాధ్యమని మరొకసారి నిరూపితమైంది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు ఎండి సాబి హుస్సేన్, మ్యాక్యా వీరయ్య, ఈదునూరి పైడికుమార్, ఎండి అన్వార్ పాల్గొన్నారు.
రాష్ట్ర శాసనసభలో ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మాత్యులు పెద్దలు మల్లు భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ రెండు కోట్ల తొంభై ఒక లక్ష నూట డెబ్బై రెండు వేల కోట్ల బడ్జెట్ను రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో ముఖ్యంగా రైతు బీమా, రైతు భరోసా, రైతులకు సంబంధించిన రుణమాఫీలే ఎక్కువ నిధులు కేటాయించినారు. వాటికి ఈరోజు మేము వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు పెద్దలు ఆర్థిక మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా ఈ బడ్జెట్ ప్రజలను సంతోషపరిచే విధంగా ఉంది. మరి ముఖ్యంగా గత పది సంవత్సరాల పరిపాలన చూసుకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అధిక నిధులు కేటాయించి రైతులకు పెద్దపీట వేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. మరి ముఖ్యంగా సన్న రకం వడ్లకు ఐదు వందల బోనసు ఈ పంట నుంచే ఇవ్వడం చాలా సంతోషకరం. రైతులు ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీ అందుబాటులో ఉండి వారి యొక్క సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా పనిచేస్తుంది. పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే ప్రక్రియలో భాగంగా ఈరోజు రైతులకు అధిక నిధులు కేటాయించడాన్ని మేము హర్షం వ్యక్తం చేస్తూ.
ఈ తొలిసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మన శాసనసభ మండలిలో శ్రీధర్బాబు గారు ప్రవేశపెట్ట బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో రెండు లక్షల తొంభై వేల తొంభై ఒక వెయ్యి కోట్ల చిల్లర బడ్జెట్ కేటాయించి రైతులను రైతులకు బాగా సపోర్ట్ చేసి ఆరు గ్యారంటీలను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసే విధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన పద్ధతి ప్రకారంగా ఆరు గ్యారంటీలను హండ్రెడ్ పర్సెంట్ నిధులు కేటాయించి వాటికి పరిపూర్ణ చేసేందుకు కృషి చేసినందుకు మన భట్టి విక్రమార్క గారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇల్లందకుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్లో అన్ని వర్గాల ప్రజలకు సమతుల్యమైన కేటాయింపులు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు వంగా రామకృష్ణ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్ని వర్గాల ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు నెరవేర్చేందుకు పెద్దపీట వేసింది. పేదలకు ఇండ్లకు గృహజ్యోతి పథకం, విద్యా భరోసా, రైతు భరోసా, మహిళలకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు పెన్షన్ మరియు వ్యవసాయ అనుబంధ రంగాలకు పెద్దపీట వేయడం జరిగింది. అలాగే బీసీల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ తొమ్మిది వేల కోట్లు కేటాయింపులు చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు వేల కోట్లు కేటాయించి తూతూ మంత్రంగా బీసీ రుణాలు ఇస్తామని చెప్పి బీసీలను మభ్యపెట్టింది. పార్లమెంట్లో మోదీ ప్రభుత్వం తెలంగాణకు బడ్జెట్లో సున్నా కేటాయింపుల నుండి ఎనిమిది ఎంపీలను గెలిపించి పంపిస్తే బడ్జెట్లో తెలంగాణ పేరు ఎత్తకుండా తెలంగాణ ప్రజలను అవమానపరిచిందన్నారు. దేశం బాగుపడాలంటే గ్రామాల అభివృద్ధి చెందినప్పుడే అది సాధ్యమవుతుందంటారు. కానీ ఒక్క రూపాయి కూడా గ్రామాలు కేటాయించలేదన్నారు. ఇప్పటికైనా మోదీ ప్రభుత్వం తెలంగాణలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను చూసైనా బడ్జెట్లో మార్పులు చేసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నామన్నారు. పార్లమెంటు బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రావుల రాజబాబు, మోతే మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు అన్ని వర్గాలకు సమతుల్యమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. వ్యవసాయ రంగానికి, వ్యవసాయ అనుబంధ రంగానికి పెద్దపీట వేస్తూ ప్రజా సంక్షేమమే తెలంగాణ సంక్షేమంగా భావిస్తూ అన్ని వర్గాలను, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలను ప్రజలకు హామీ ఇచ్చిందో అన్ని గ్యారంటీలను పూర్తి చేసే విధంగా, పూర్తయ్యే విధంగా ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఇళ్లకు సంబంధించి కానీ, గృహజ్యోతికి సంబంధించి కానీ, భూమి లేనటువంటి రైతు కుటుంబాలకు, కూలి కుటుంబాలకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక భరోసాను, రైతు భరోసాను, అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి భరోసా కింద కూడా సంక్షేమంలో పెద్దపీట వేయడం జరిగింది. నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి మోడీ ప్రభుత్వం తెలంగాణకు ఎనిమిది ఎంపీలను గెలిపి గెలిపించి ఇస్తే గుండు సున్నా జీరో బడ్జెట్ని తెలంగాణకు అందించడం జరిగింది. మరి ఇప్పటికైనా బీజేపీ నాయకులు మరి తల ఎక్కడ పెట్టుకొని రేపు ప్రజల ముందుకు వస్తారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాను.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
విద్యార్థులు లేక ఖాళీగా ఉన్న ఉపాధ్యాయులు, ప్రైవేట్ పాఠశాలల వైపు తల్లిదండ్రుల చూపు. లక్షలాది రూపాయలు వెచ్చించి ప్రభుత్వ సదుపాయాలు కల్పిస్తున్న ప్రభుత్వ బడులలో చేరని విద్యార్థులు. ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాల్లో అన్ని వర్గాలకు ఆమోదయోగ్యమైన బడ్జెట్ ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం. మండల నాయకుల ప్రెస్ మీట్. వీణవంక, లక్షక్కపల్లె గ్రామాల మధ్య నిర్మించిన చెక్ డ్యాంను గండి వృధాగా పోతున్న వరద నీరు. వీణవంక మండల కేంద్రంలో పలు వార్డుల్లో భారీ వర్షాలకు నేల కొరిగిన ఇండ్లు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.